శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? సండే రిలాక్స్ అవుతున్నారా? లేకపోతే బిజీ బిజీగా ఉన్నారా? సండే ఇంకా టిఫిన్స్, పూరీలు, పెసరట్టు ఉప్మా లాంటి టిఫిన్స్ అన్నీ పెట్టుకుని బిజీగా ఉన్నారా? అయితే ఈరోజు ఒక విషయం చెప్తున్నానండి మీకు. <laughs> రోజు ఓ విషయం చెప్పడానికి ఈవిడ వస్తుంది, నిన్న మాత్రం రాలేదు. కొంచెం రిలాక్స్ అయ్యారు అనుకుంటున్నారా? మరి మధ్య మధ్యలో రోజు విసిగిచ్చేస్తే ఎలాగా? మధ్యలో మీకు కూడా కొంచెం రెస్ట్ ఇవ్వాలి కదండి. అందుకనే నిన్న రాలేదు మీ జోలికి. ఇవాళ మళ్ళీ యాజ్ యూజువల్ వచ్చేస్తున్నాను. అయితే ఇప్పుడు మనం మన ఫ్యామిలీలో అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఎవరో ఉంటాం, భార్యాభర్తలు పిల్లలు ఉంటారు. అసలు అందరికన్నా ఎక్కువ వాదించుకునేది ఏదో చిన్న చిన్న గొడవలు ఇవి భార్యాభర్తలకే. కానీ మళ్ళీ భార్యాభర్తలు మళ్ళీ మాట్లాడుకుంటారు. పిల్లలతో కూడా మనకి భేదాభిప్రాయాలు వచ్చినా పిల్లలతో ఏంటని మళ్ళీ పిల్లలతోనూ మాట్లాడుకుంటాం. అదే అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ, లేకపోతే అన్నా చెల్లెళ్ళు కానీ, అన్నా తమ్ముళ్ళు, అక్క తమ్ముళ్ళు కానీ, అక్క తమ్ముళ్ళే కొంచెం తక్కువేమో తప్ప మిగతా అందరూ ఏదైనా మాట తేడా వస్తే మాట్లాడుకోవడం లేదండి. అవేవో కక్షల్లా కడుపులో పెట్టేసుకుంటున్నారు. కానీ అది ఎంత తప్పండి. యువతల వాళ్ళకి ఎంతో అనిపిస్తుంది, అయ్యో వాళ్ళు మాట్లాడితే బాగుండు కదా అని, అక్క అనో అన్నా అనో పిలవాలని కూడా అనిపిస్తుంది వాళ్ళని ఎంతో మనసుకి. కానీ వాళ్ళు రెస్పాండ్ అవ్వరు, మాట్లాడరు. వాళ్ళ కోపాలు ఏమిటో అలా కడుపులో పెట్టేసుకుని అలా ఉండిపోతారు. ఏదైనా ఒకవేళ వాళ్ళకి ఏదైనా బాధ ఉన్నా షేర్ చేసుకుంటేనే కదా, సొంత తోబుట్టువులతో షేర్ చేసుకుంటేనే కదా వాళ్ళు ఏదైనా అడ్వైస్ చెప్తారు, వీళ్ళ మంచి కోరుతారు, ప్రేమగా ఉంటారు. ఎందుకండి అంతంత కక్షలు అవి? ఈ ఉన్న కొంచెం జీవితంలో అంతంత కక్షలు పెట్టుకుని సాధించేదేముందండి? భగవంతుడు మనకు రాసిన రాత ప్రకారం ఒకళ్ళు కొంచెం బాగుంటారు, ఒకళ్ళు కొంచెం మోస్తరుగా ఉంటారు. బాగున్న వాళ్ళని చూసి ఇదైపోకూడదు కదా, మన ప్రాప్తం ఇదే అనుకోవాలి. ఆ బాగున్న వాళ్ళకి వాళ్ళకున్న కష్టాలు వాళ్ళకేమిటి ఉంటాయో. ఎవరైనా నిన్ను కించపరిచినా, లేకపోతే జీవితంలో కోలుకోలేనంత దెబ్బ కొట్టినా, నిన్ను అవమానపరిస్తే తిరిగి నువ్వు మొహం చూడకు, మాట్లాడుకో. కానీ అంత తగినంత కారణాలు లేకపోయినా కూడా ప్రతి వాళ్ళలోనూ కిట్టనితనాలు, మాట్లాడుకోకపోవడాలు ఎక్కువైపోతున్నాయండి. అలా మాట్లాడుకోకుండా ఉంటే అందరూ అలా ఉండలేరు, బాధగా అనిపిస్తుంది. అంత పంతంగా ఉండలేరు అందరూ. అసలు నేను అలా అంత పంతంగా అసలు ఎవరితోనూ ఉండను, సొంత వాళ్ళతో ఇంకా అసలు ఉండాలనిపించదు కదా. కానీ అవతల వాళ్ళు అలా ఉంటే మనం ఏం చేస్తాం, ఏం చేయలేం కదా, ఊరుకోవడమే. కానీ మనసుకి చాలా బాధగా ఉంటుందండి. మనకు అయిన వాళ్ళు మన రక్త సంబంధీకులే మనకు దూరంగా ఉంటే అంతకన్నా బాధ ఇంకోటి ఉండదు తెలుసా మీకు. చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు దూరంగా ఉన్నారనే బాధ. దగ్గరలో ఉంటే తరచూ కలుస్తాం, కనిపిస్తాం. దూరంగా ఉన్న వాళ్ళని అస్తమానం చూడలేం కదా. వీడియో కాల్ వచ్చాక చూసుకుంటున్నారనుకోండి అందరూ, అది వేరే విషయం. అలాంటిది వాళ్ళతో ఏదైనా ఒక సంతోషం పంచుకోవాలనిపిస్తుంది, ఒక బాధను పంచుకోవాలనిపిస్తుంది. అది ఒక్కొక్కసారి అందరికీ చెప్పలేం. ఆ కుటుంబంలోనే తెలుస్తుంది ఆ సంతోషము బాధవు. అలాంటిది తల్లిదండ్రులు ఉండరు, ఇంకా పెద్ద అయిపోయాక ఎన్నాళ్ళు ఉంటారు తల్లిదండ్రులు. అలాంటప్పుడు ఈ తోబుట్టులే కదా ఒకళ్ళకొకళ్ళు. కొంతమంది చక్కగా నలుగురు ఐదుగురు ఉంటారు. వాళ్ళ అదృష్టవంతులు, ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో వాళ్ళు చక్కగా కలిసి అంతమంది ఉన్నా కూడా ఎంతో కలిసిగొట్టుతనంగా ఉంటారండి ఆపేక్షగా. నాకు అలాంటి వాళ్ళని చూస్తే ఆ తల్లి ఎంతో అదృష్టవంతులు, అదృష్టం చేసుకుని ఇలాంటి పిల్లల్ని కంది అని అనిపిస్తుందండి. అంత కలిసిగొట్టుగా ఉన్న వాళ్ళని చూస్తే. పడకపోవడం అన్నవి చిన్న చిన్నవి ఎవరికైనా ఉంటాయి, కానీ మాట మానేసి అంత ద్రోహాలు ఎవరు చేసేస్తారండి? చెయ్యరు కదా. అలాంటప్పుడు మన వాళ్ళ కానీ కొంతమందికి ఎక్కువ ఈగో ప్రాబ్లం ఉంటుంది. ఈగో ప్రాబ్లం ఉన్న వాళ్ళే అలా మాట్లాడకుండా ఉండిపోతారు, అదో గొప్ప అనుకుని. కానీ అది అవతల వాళ్ళకి ఎంతో బాధ కలిగించే విషయం. ఇప్పుడు ఈ వీడియో చూసేసి ఎవరో మారిపోతారు చేస్తారు అని కాదు, కానీ ఒకటండో ఈ మధ్య ఏదైనా చెప్తే మేము ఈ విషయంలో మొండితనం వదులుచుకున్నాం, మేము ఈ విషయంలో మార్పు తెచ్చుకుంటున్నాం, మీ మాటలు విని మారుతున్నాం అని చాలామంది చెప్తున్నారు. నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను చెప్తూ ఉంటాను కానీ ఎవరు వింటారు అనిపిస్తుంది. కానీ వింటున్నాము, మాలో ఈ తేడా ఉంది, మేము మారుతున్నాము అని చెప్పడం నిజంగా వాళ్ళలో ఎంతో ఉత్తమమైన లక్షణం అండి. ఎందుకంటే మన పొరపాటు ఏంటో మనం గ్రహించి అవతల వాళ్ళ దగ్గర ఎటువంటి ఇగోలకి పోకుండా మేము మీ మాట విని మారుతున్నాము అంటున్నారు అంటే వాళ్ళ ఇదిని ఒప్పుకుని ఏమాత్రం పరిచయం లేని వాళ్ళు అంటే వాళ్ళు ఎంత సంస్కారవంతులు అంటే, సంస్కారం ఉన్నా ఒక్కొక్కసారి ఎవరి పొరపాటు వాళ్ళకి తెలియకపోవచ్చు, ఎదుటి వాళ్ళు చెప్పినప్పుడు తెలుస్తుంది. అందుకే నేను ఏదైనా మాట పదే పదే చెప్తూ ఉంటాను అంటాను, ఎందుకంటే అది ఐదోసారో కనీసం పదోసారైనా బుర్రలోకి వెళ్తుందని. నిజంగా అలా చెప్పిన వాళ్ళు చాలా ఉత్తములు, ఒప్పుకున్న వాళ్ళ తప్పు ఒప్పుకుని మేము మారడానికి ప్రయత్నిస్తున్నాము అని చెప్పిన వాళ్ళు. అయినా మీరందరూ ఎవరో పరాయి వాళ్ళు అన్నా నాది పొరపాటు, మీరందరూ నా వాళ్ళే, నా వాళ్ళు అనుకునే నేను చెప్తాను, నా వాళ్ళు అనుకునే మీతో మాట్లాడుతుంటాను ఎక్కువ ఆపేక్షగా.
అది లేకపోతే ఏదో యూట్యూబ్గా ఏదో వంట చూపించేసి ఏదో మాట చెప్పేసి రొటీన్గా వెళ్ళిపోతాను. కానీ మీరంటే ఉన్న అభిమానం వల్ల ఒకటికి ఇంకొక రెండు మాటలు యాడ్ చేసి మాట్లాడాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మీరే స్నేహితులు, మీరే బంధువులు, మీరే అన్నీ అనుకుంటాను నేను. మిమ్మల్ని చూడపోయినా మీరంటే నన్ను చూస్తారు కాబట్టి నేను ఈవిడ ఇలా చెప్తారు, ఈవిడ ఇలా మాట్లాడతారు, ఈవిడ ఇలా ఉంటారు అన్న ఐడియా ఉంటుంది. కానీ మీరు ఎలా ఉంటారో నాకు తెలీదు, మీ హావభావాలు నాకు తెలీదు, మీరేంటి తెలీదు. కానీ మీ మెసేజ్ల ద్వారా మీరేంటి అన్నది నేను అంచనా వేసుకోగలను. అది విషయం. అయితే ఈ రక్త సంబంధీకులతో అంత పంతంగా అంత కక్షగా ఎవరు ఉండకండి. ఉన్న వాళ్ళకి ఎలాగా తప్పదు, అలా ఉన్న వాళ్ళని మారుద్దామన్నా కొంతమంది మారరు అంతే. వాళ్ళకి మనం అక్కర్లేనప్పుడు మనం మాత్రం ఎందుకు అలా బాధపడాలని సలహా చెప్తూ ఉంటారు. కానీ సున్నితమైన మనసు ఉన్న వాళ్ళకి, మనుషులు కావాలి అనుకునే వాళ్ళకే ఆ బాధ అర్థం అవుతుంది, మిగతా వాళ్ళకి అర్థం అవదు. వాళ్ళు మాట్లాడిపోతే నీకు లెక్క, నీ అంత దానివి నువ్వు అలా చెప్తూ ఉంటారు. కానీ ఆ మనిషి లోటు, ఆ మనిషితో మాట్లాడాలని అనిపించడం, ఆ మనిషిని నోరారా పిలవడం అన్నది ఆ లోటు ఉన్నప్పుడే తెలుస్తుందండి. అది చాలా నిజంగా జీవితంలో చాలా బాధాకరమైన విషయం. తగినంత కారణం ఉండి అవతల వాళ్ళు అలా ఉన్నారు అంటే కొంచెమైనా అర్థం ఉంటుంది. ఏ కారణము లేకుండా, మన తప్పన్నది ఏమీ లేకుండా మనుషులకి దూరంగా ఉండేవాళ్ళని ఎవరేం చేస్తారు? ఎవరు ఏం చేయలేరు. ఏ జన్మలోనో మనం అలా ఉండే తోబుట్టువులతో కలిసి ఉండే ఇది చేసుకోలేదేమో అనిపిస్తుంది అంతే. నేను ప్రతి ఏ విషయానికైనానండి ఎప్పుడూను నింద అవతల వాళ్ళ మీద వెయ్యను నేను. ఎందుకంటారా, నింద అవతల వాళ్ళ మీద వేస్తే మనకి అవతల వాళ్ళ మీద కసి వచ్చేస్తుంది, ఒక రకమైన కక్ష వచ్చేస్తుంది. నేను ఎవరికి చెప్పినా ఒకటే చెప్తాను, గత జన్మ రుణం ఎవరి వల్లైనా మనం బాధపడ్డాము అంటే వాళ్ళని మనం బాధ పెట్టాము. ఎవరి వారికైనా మనం ఎక్కువ సేవ చేయవలసి వచ్చింది అంటే గత జన్మ రుణం. ఏదైనా సరే నేను అదే అనుకుంటాను, అప్పుడే నా మనసుకు శాంతి లభిస్తుంది. నాకు ఎవరైనా ఏదైనా చెప్పినా నేను అదే చెప్తాను, నువ్వు రుణం అందుకు నువ్వు చేయవలసి వస్తుంది. అంతేగాని వాళ్ళు ఎందుకు అలా అన్నారు అంటే నీలో కక్ష పెరిగిపోయి అనారోగ్యం ఎక్కువైపోతుంది, మనలో మనశ్శాంతి ఉండదు, ఇంకా మనం రుణం అనేసుకుంటే అక్కడితో వదిలిపోతుంది అని. కానీ అప్పుడప్పుడు గుచ్చినట్టు, ముళ్ళు గుచ్చినట్టు తోడబుట్టువులే అలా తోబుట్టువులే అలా ఉంటే ఎంతో బాధగా అనిపిస్తుందండి. అంతేలేండి, అందరినీ మన తోబుట్టువులే అనేసుకుంటే గొడవ ఉండదు, అందరితోనూ ఆపేక్షగా మాట్లాడేస్తే ఉండదు. కానీ ఒకసారి మన ఆపేక్షతనం ఏదో వెర్రితనం, చేతకానితనంలా అనిపిస్తుంది. దానికన్నా గంభీరమే నయం. నేనే చెప్పాను, కలుపుగోలు కన్నా గంభీరత్వమే నయం అని.
అది విషయం. ఈరోజు ఏంటో నా బాధ మీతో షేర్ చేసుకోవాలనిపించింది, చేసుకున్నాను. మీరు నా వాళ్ళే కదా, అందుకని మీ మీ అభిప్రాయాల్ని, మీకు ఎలాంటి వాళ్ళతో ఇలాంటి సంఘటనలు జరిగాయి కామెంట్ బాక్స్లో తెలియజేసిస్తారా? మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను. మీ తోబుట్టువు అనుకుంటే మీ తోబుట్టువు, మీ స్నేహితురాలు అనుకుంటే మీ స్నేహితురాలు, మీరు ఎలా భావిస్తే అలాగా. మీ స్నేహితురాలు విజయ పన్నాల.